బావగారు, ఏమిటిది?
పార్వతమ్మకి ఇచ్చిన మాట నిలబెట్టుకోలేకపోయినందుకు దేవుడి ముందు ప్రాయశ్చిత్తం చేసుకుంటున్నాను.
అబ్బాయి గారు వచ్చిందిరా.
వచ్చేసాను. ఇక మా నాన్న వదిలిపెట్టి ఎక్కడికి వెళ్ళను.
బొడ్డోడని పసిబిడ్డని తీసుకొచ్చి తల్లి తండ్రి అన్నీ మీరే అయి పెంచారే. ఇప్పుడు ఎవరినో చూపించి ఆయనే నీ కన్న తండ్రి అంటే వాడు భరించగలడా బావగారు?
రండి డాక్టర్ గారు, రండి. జాగ్రత్త బాబాయ్, పడకొచ్చేయి.
కొంచెం వాటర్ కావాలి.
ప్రియా, మంచినీళ్ళు తీసురా. నాన్న, ఆయన ఎవరో తెలుసా? జిల్లా కలెక్టర్ గారు. గుండె జబ్బు మనిషి, మైకం వచ్చి రోడ్డు మీద పడ్డారు పాపం.
సమయానికి మీరు చూసి తీసుకురావటం చాలా మంచిదైంది బాబు.
చాలా thanks బాబు. ఎవరి బిడ్డవో కానీ కన్న బిడ్డలా కాపాడావు బాబు. బాబు బాబు.
రండి, హాస్పిటల్కి వెళ్దాం రండి.
వద్దు బాబు, అక్కర్లేదు.
రండి. అరే పర్వాలేదు రండి. నాన్న, కలెక్టర్ గారిని హాస్పిటల్కి తీసుకెళ్ళొస్తా.
అమ్మా, దేవుడు చాలా గొప్పోడమ్మా. చూసావా తండ్రి కొడుకుని ఎలా కలిపేశాడు? అదేనమ్మా రక్త సంబంధం అంటే. అమ్మా రత్న, ఎంతైనా కన్న తండ్రి కన్న తండ్రేనమ్మా, పెంచినోడు.
బావగారు.